ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకి పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. అందరికీ హాయ్ అండి. ఇవాళ డిస్ప్లేలో కనపడుతున్న కాకిని వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగింది. దీని ఎత్తు విషయానికి వచ్చేస్తే 23గా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల 300 గ్రాములు ఎబవ్ ఉండొచ్చు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు విషయానికి వచ్చేస్తే 11 నెలలుగా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే 3500గా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ లొకేషన్ వచ్చేసి జగ్గయ్యపేట అని చెప్పేసి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ పాసిబుల్ ఏరియాస్కి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ నేమ్ వచ్చేసి శ్రీను. బ్రదర్ ఫోన్ నెంబర్ కావాలి అని అంటే నేను డిస్ప్లే మీద ఇస్తాను. కావాలి అనుకుంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఎందుకంటే ఆ బ్రదర్ కూడా పనిలో ఉంటాడు కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. కావాలి అంటేనే పుంజుని తీసుకోండి. మన ఛానల్ని మాత్రం 100% సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. ఓకేనా అండి? డిస్ప్లేలో కనపడుతున్న కోడి రసంగి ప్రజెంట్గా అయితే సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22 అండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే 2 కేజీల నర్రగా చెప్పడం జరిగింది ఆ బ్రదరు. దీని వయసు విషయానికి వచ్చేస్తే 14 నెలలుగా చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే 3400గా చెప్పడం జరిగిందండి. లో కాస్ట్, చాలా అంటే చాలా లో కాస్ట్, ఫిక్స్డ్ అనమాట. ఇక దీంట్లో మళ్ళీ తగ్గియడాలు అవి ఏం లేవని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి గూడూరు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కావాలి అంటేనే నేను డిస్ప్లే మీద బ్రదర్ నెంబర్ ఇస్తాను. కన్ఫామ్గా కావాలి అని అంటేనే ఆ బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు తీసుకొని వీడియో కాల్ చేసి పుంజు మంచిగుందా లేదా అని చెప్పేసి పూర్తి వివరాలు తీసుకొని ఆ బ్రదర్ కాంటాక్ట్ అయ్యి మన కోడి పుంజుని తీసుకోగలరు. టైంపాస్కి మాత్రం దయచేసి ఎవరు కాల్ చేయమాకండి. ఓకే. డిస్ప్లేలో కనపడుతున్న పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల నరగా చెప్పడం జరిగింది. దీని వయసు విషయానికి వచ్చేస్తే 8 నెలలుగా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ అంటే ధర విషయానికి వచ్చేస్తే 5500గా చెప్పడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి నర్సంపూర్, ఈస్ట్ గోదావరి. కావాలి అనుకుంటే నేను బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు బ్రదర్ దగ్గర తీసుకొని వీడియో కాల్ చేసి కోడి నచ్చితేనే వీడియో కాల్ చేసి మొత్తం మీకు కావాలి, మేము కన్ఫామ్గా తీసుకుంటాం అని అంటేనే కన్ఫామ్గా బ్రదర్కి ఫోన్ చేయండి. ఎందుకంటే ఆ బ్రదర్ వర్క్లో ఉంటా, నేను ఊరికే ఫోన్ చేయొద్దని చెప్పు, కావాలి అని అంటేనే ఫోన్ చేయండి అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగింది. ఎందుకంటే మన వల్ల ఒకరు ఇబ్బంది పడొద్దు, మనం ఒకరి వల్లే బాధపడొద్దు. అందువల్ల నేను మరీ మరీ చెప్తున్నా, ఒకసారి ఆలోచించండి. కావాలి అనుకుంటే పూర్తి వివరాలు తీసుకొని కోడిని తీసుకోగలరు. నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.